బైరెడ్డిపల్లి ఎంపీడీఓ రాజేంద్ర బాలాజీ మీడియా సమావేశంలో మాట్లాడుతూ మండలంలో వంద నుంచి నూట యాభై కొత్త పింఛన్లను అందజేస్తున్నామని, పెన్షన్ పంపిణీలో భాగంగా రాష్ట్రంలో నాలుగవ స్థానంలో బైరెడ్డిపల్లి మండలం ఉందని, వచ్చే నెలలో ఒకటవ స్థానంలో ఉండాలనే ధ్యేయంతో పెన్షన్ పంపిణీ చేస్తున్నామని, మండలంలో మొత్తం ఏడు వేల ఐదు వందల ఇరవై పెన్షన్లు పంపిణీ చేస్తున్నామని, అదేవిధంగా ఐదు వందల నలభై మూడు మంది చిరు వ్యాపారులకు పదివేల పెట్టుబడి సాయం అందించే కార్యక్రమాన్ని ఈ నెల ఆరవ తేదీ నుంచి మొదలు పెడతామని, మూడు వేల ఆరు వందల ముప్పై ఒక మందికి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అందజేశామని, దీంతో పాటు యాభై ఆరు వేల లోను అందే విధంగా చర్యలు తీసుకుంటున్నామని, ముఖ్యంగా వైఎస్ఆర్ బీమా మండలంలో పదిహేను వేల ఐదు వందల టార్గెట్ ఇవ్వగా పదమూడు వేల ఐదు వందలకు చేరువలో ఉన్నదని తెలియజేశారు. అదేవిధంగా వైఎస్ఆర్ బీమా సహజ మరణం లేదా ప్రమాదవశాత్తు మరణించిన ఎడల వైఎస్ఆర్ బీమా వర్తించునని తెలియజేశారు.
Thank you sir. Sir, ఇప్పుడు సచివాలయం వ్యవస్థ ఏర్పడింది, ఒక సంవత్సరం అవుతుంది. ఇది వరకు ఎలాంటి సర్వీసులు అందిస్తున్నారు సార్?
ఇప్పుడు బైరెడ్డిపల్లి మండలం అటు అభివృద్ధి రంగాన కానీ ఇటు సంక్షేమ రంగాన కానీ ముందంజలో ఉంటుంది. ముఖ్యంగా ఇప్పుడు ప్రతి నెల దాదాపు బైరెడ్డిపల్లి మండలంలో నూరు నుంచి నూట యాభై పెన్షన్స్ కొత్తగా మంజూరవుతున్నాయి. ప్రస్తుతం బైరెడ్డిపల్లిలో ఏడు వేల ఐదు వందల ఇరవై మందికి ప్రభుత్వం ద్వారా పెన్షన్లు అందజేయబడుతున్నాయి. అంతేకాకుండా చిన్న వ్యాపారస్తులకు సంబంధించి ప్రభుత్వం ద్వారా జగనన్న తోడు అనే పథకం కింద పదివేల రూపాయలు బ్యాంకు ద్వారా ఆర్థిక సహాయం అందించడానికి, అందుకు సంబంధించిన వడ్డీ ప్రభుత్వమే భరించే విధంగా మొత్తం మన బైరెడ్డిపల్లి మండలంలో దాదాపు ఐదు వందల నలభై మూడు మందికి చిరు వ్యాపారులకు లోన్లు అందజేసే విధానం విధానం ఆరో తేదీ నుంచి చేయబోతున్నాం. అంతేకాకుండా ఇంకా ఎవరైనా ఉన్నా కానీ ప్రతి వాలంటీర్ కూడా ఒక చిరు వ్యాపారిని ఐడెంటిఫై చేయవలసింది కూడా టార్గెట్ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా బైరెడ్డిపల్లి మండలంలో మనకు సంబంధించి వైఎస్ఆర్ చేయూత కింద మూడు వేల ఆరు వందల ముప్పై ఒక్క మందికి మనం వైఎస్ఆర్ చేయూత కింద మంజూరు చేయడం జరుగుతుంది. వీరికి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ప్రభుత్వం ద్వారా అమౌంట్ వస్తుంది. అంతేకాకుండా బ్యాంకు ద్వారా కూడా యాభై ఆరు వేల రూపాయల దాకా లోన్ అందే అవకాశం ఉంది. వీళ్ళందరినీ, ఈ మహిళలందరినీ కూడా ప్రభుత్వం పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దేదానికి ప్రణాళికలు రూపొందిస్తుంది. అంతేకాకుండా ముఖ్యంగా అతి ముఖ్యమైనది ప్రభుత్వం ద్వారా అందజేయబడుతున్నటువంటి ఇంకో అతి ముఖ్యమైన పథకం వైఎస్ఆర్ బీమా. ఇందులో మనకు పదహైదు వేల ఐదు వందల మందిని టార్గెట్ ఇవ్వగా ఇప్పుడు ప్రస్తుతం పదమూడు వేల ఐదు వందల మందిని మనం టార్గెట్ రీచ్ అయినాం. సో వీళ్ళకందరికీ సహజ మరణం జరిగినా కానీ లేక యాక్సిడెంటల్ మరణం జరిగినా కానీ ప్రభుత్వం ద్వారా వీరికి ఆర్థిక సహాయం అందే పరిస్థితి ఉన్నది. అంతేకాకుండా మన జగనన్న తోడే కాకుండా, వైఎస్ఆర్ చేయూతే కాకుండా, వైఎస్ఆర్ బీమానే కాకుండా అభివృద్ధి రంగంలో చేసినప్పటికీ మనం ప్రతి గ్రామ సంచ పంచాయతీలోనూ గ్రామ సెక్రటరీ పరిధిలోనూ ఆర్బీకే సెంటర్స్ కానీ, గ్రామ సచివాలయ నిర్మాణాలు కానీ, ప్లస్ మనకు హెల్త్ క్లినిక్స్, వైఎస్ఆర్ క్లినిక్స్ ఇవి కూడా ప్రతి సెక్రటరియట్కు మంజూరైనాయి. ఇవన్నీ కూడా గ్రౌండ్ పరిస్థితుల్లో ఉన్నాయి. ఇది బైరెడ్డిపల్లి మండలంలో మనకు అభివృద్ధి పరంగా కానీ సంక్షేమ పరంగా కానీ బైరెడ్డిపల్లి ముందంజలో ఉందని చెప్పుకోవచ్చు.
అదే సార్, ఇక్కడ చూసుకున్నట్టయితే మన బైరెడ్డిపల్లి మండలంలో ఆర్బీకే కేంద్రం లోపం వల్లనో లేకపోతే తెలియదు కానీ విత్తనాలు విక్రయించి పంట సరిగా రా రాలేదనేసి కంప్లైంట్ వచ్చింది సార్. దీని మీద వాలంటీర్లు ఏ విధంగా వాళ్ళని మోటివేట్ చేస్తున్నారు? విత్తనాల్ని ఆర్బీకే కేంద్రంలో కొనుక్కోవాలి, లేకపోతే ఎరువులు మాత్రమే కొనుక్కోవాలి అనే విధంగా.
అందుకే ఇప్పుడు ఆర్బీకే సెంటర్ రైతులు ఎక్కడా కూడా మోసపోకుండా ఉండాలనే ఉద్దేశంతో ప్రభుత్వం కూడా ఆర్బీకే సెంటర్స్ను ఓపెన్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు రాబోయే రోజుల్లో ఆర్బీకే సెంటర్స్ ద్వారానే మొత్తం విత్తనాలు కొనుగోలు చేయడం, విత్తనాలు అమ్మడం కానీ, రైతులు పండించిన పంటను కూడా ఆర్బీకే ద్వారానే కొనుగోలు చేయడం కానీ కూడా ప్రణాళికలు రూపొందిస్తుంది అనమాట. సో బయట కన్నా ప్రభుత్వం ద్వారా సరఫరా చేయబడే విత్తనాలు కానీ, లేదంటే కొనుగోలు చేయడే మద్దతు ధరలు కానీ, వీటికన్నిటికీ రైతుకు పూర్తి భరోసా ఉంటుందనే ఉద్దేశంతోనే ప్రభుత్వము ప్రతి గ్రామ సచివాలయంలోనూ అదే పనిగా రైతుల కోసము ఆర్బీకే సెంటర్స్ను ప్రారంభిస్తుంది.
ఓకే సార్, అదేవిధంగా వాలంటీర్ల వ్యవస్థ వాలంటీర్ వ్యవస్థ సర్వీసులు ఏ విధంగా ప్రొవైడ్ చేస్తున్నారు మీరు మండలం వ్యవస్థ?
వాలంటీర్స్ ప్రతి ఇంటికి యాభై ఇండ్లకు సంబంధించి అతను సర్వీసెస్లు అందజేయాలి. ప్రభుత్వం ద్వారా అమలయ్యే పథకాలను అతను ప్రతి ఇంటికి వద్దకు తీసుకోవాలి. అదేవిధంగా ప్రజలకు సంబంధించినటువంటి ఏంటైనా సమస్యలు ఉన్నాయని సో గ్రామ సచివాలయాలకు చేరవేయాలి. సో వాలంటీర్ వ్యవస్థ ఇప్పుడు ప్రభుత్వంలో అతి కీలకమైనది అన్నమాట. తనకున్నటువంటి పరిధిలో ఉన్నటువంటి ఆ యాభై ఇళ్లకు వాలంటీర్ ప్రతి ఇల్లు తనదే అనుకుంటాడు. ప్రతి ఇల్లు తన ఇంట్లో సభ్యుడికి మాదిరిగా ఫీల్ కావాలి.
Okay sir, thank you.
Thank you.